అందరికీ అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేను ఈరోజు అప్పటికప్పుడు రెడీ అయిపోయే దోశ చేస్తున్నానండి. ఎక్కువ నానబెట్టాల్సిన పని ఉండదు. ఏంటంటే ఎప్పుడైనా ఒకసారి ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా మనం పిండి రెడీగా లేనప్పుడు చేసుకోవడానికి అనమాట. అలా చేస్తున్నానండి. ఇదిగోనండి, ఒక కప్పు అటుకులు వేస్తున్నానండి. అలాగే 2 కప్పుల రవ్వ అండి. ఇది మామూలుగా ఉప్మా చేస్తాం కదా, ఆ రవ్వ అనమాట. ఇది ఏంటంటే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట మనం. తొందరగా టిఫిన్ అయితే రెడీ అవుతుందండి. కలిపేసి కొంచెం వాటర్ వేసి నానబెట్టాలండి ఇది కాసేపు. అంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాల్లో నానిపోతుందండి. ఎక్కువ టైం ఏం పట్టదండి. ఇది మూత పెట్టి పక్కన పెడతాను. ఒక్క 5 నిమిషాలు నానబెట్టాలండి. ఇదిగోనండి, మూత పెట్టి పక్కన పెడతాను. ఒక 5 నిమిషాలు నానిన తర్వాత పిండి రెడీ చేస్తానండి. ఇదిగోండి, ఒక 5 నిమిషాలు అయిపోయింది. ఇది పిండి రెడీ చేద్దాము. వేసేస్తున్నా. ఎక్కువసేపు నానాల్సిన అవసరం ఉండదులేండి, అటుకులే కదా, నానిపోతాయి తొందరగా. రవ్వ కూడా తొందరగా నానిపోతుంది. ఇందులో కొంచెం ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇది మిక్సీ పట్టి దోశ పిండిలాగా తీసుకొస్తానండి. ఇదిగోనండి, పిండి రెడీ అయిపోయింది. ఇదిగోనండి, కొంచెం తినే సోడా వేస్తున్నాను అనమాట. కొంచెమే, ఒక్క చిటికెడు వేసాను. వేసి ఇలా కలిపేసుకొని ఇదిగో ఇంకా పెనం రెడీ చేస్తున్నానండి. పెనం మీద కొంచెం ఆయిల్ వేసేసి ఆ స్టిక్ పెట్టి తుడిచానండి. తుడిచేసి ఈ విధంగా దోశ వేస్తున్నాను. ఇదిగోనండి, ఆయిల్ వేస్తున్నాను.
దాని మీద కొంచెం కారం వేస్తున్నానండి. ఇది పుదీనా కారం అన్నమాట. పుదీనా కారం చేశాను ఇంట్లోకి, అది యాడ్ చేస్తున్నానండి. బాగుంటుంది. ఎక్కువ కారంగా ఉండకుండా తయారు చేశానండి. ఎక్కువ కారం ఉండదు, ఇది వేసుకోవచ్చు ఎంతైనా. ఇందులో పప్పులన్నీ వేసి చేశాను అనమాట. కారం తక్కువగానే ఉంటుంది, బాగుంటుంది. ఇట్లా ఆయిల్ వేసుకొని దాని మీద కారం వేసుకుంటే చక్కగా ఫ్రై అయ్యిద్ది కదండి, బాగుంటుంది అనమాట. ఇది పిండి అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. టిఫిన్ ఏమీ రెడీగా లేకపోయినా కూడా మనం అప్పటికప్పుడు చేసుకొని టిఫిన్ రెడీ చేసేసుకోవచ్చు. ఇదిగోనండి, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసానండి. చక్కగా కనిపిస్తుంది కదా వీడియోలో అని ఈ విధంగా వేసాను అనమాట. ఇలా వచ్చిందండి దోశ. ఇది పుదీనా కారం అండి. మొన్న నేను పుదీనా కారం చేశాను అనమాట. ఎక్కువ కారంగా లేకుండా రైస్లో అయినా తినొచ్చు, దోశ ఇడ్లీలో కూడా కమ్మగా ఉంటుందండి, బాగుంటుంది. ఇదిగోనండి దోశ అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఇలా పైకి లెగిసి వచ్చేస్తుంది అనమాట. పెనము ఈ విధంగా పన్నవ్వాలండి, అంటే కలరు ఇలా రావాలి. మీరు నల్లగా ఉంది అనుకుంటారు కానీ కొంచెం నల్లగా అయితే బాగుంటుందండి. బాగా వస్తాయి దోశలు, అసలు సూపర్గా వస్తాయి. మీకు సరదాగా ఉంటుంది దోశలు వేయాలంటే కూడా. నేను చేస్తానని చేస్తారనమాట, అంత బాగుంటాయి. పెనాలు మాత్రం చాలా బాగా వస్తాయండి దోశలు. ఇదిగో చూసారా, ఇలా అసలు నేను తీయకుండానే ఇలా వచ్చేస్తుంది అనమాట. చాలా నీట్గా వస్తుంది దోశ, చాలా బాగా వస్తుందండి. నేను ఇందులో పెట్టేస్తాను. ఓకే అండి, దోశ అయితే ఈ విధంగా రెడీ అయ్యింది. ఆయిల్ కొంచెము ఎక్కువ వేసానులే అండి, బాగుంటుందని, వీడియోకి చూడడానికి బాగుంటుందని అలా వేసాను. మీరు వేసుకునేటప్పుడు నెయ్యి అయినా వేసుకోండి, లేదంటే ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోండి, బాగుంటుంది. దోశ అయితే ఇలా పర్ఫెక్ట్గా వస్తుందండి. దోశలు అయితే చాలా బాగా వస్తాయి అసలు. అలాగే ఇదేంటంటే నేను చేసిన పిండి ఎప్పుడంటే అప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి, చక్కగా రెడీ అవుతుంది దోశ అయితే. ఓకే అండి, ఉంటాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
Me, where you I will be.